కలలో కివి పండు కనిపిస్తే ఏం జరుగుతుంది? వీడియో డిస్క్రిప్షన్లో వివిధ రకాల చైర్స్ గురించి ఉంది. కలలో కివి పండు తినడం. కివి పండ్లను కలలో తినడం వల్ల మీరు అలసట అంచున ఉన్నారని మరియు మీ జీవితంలోని ముఖ్యమైన పనులు మరియు లక్ష్యాలను సాధించడానికి మీ శరీరం మరియు మనస్సు పూర్తిగా రీఛార్జ్ కావడానికి మీకు కొన్ని రోజుల విరామం ఇవ్వడానికి ఇది సరైన సమయం అని అర్థం. కలలో కివి పండును తీయడం. సాకులు చెప్పడం మానేసి ఫిర్యాదు చేయడం మానేయాలని కల చెబుతుంది. ఎందుకంటే అవి మిమ్మల్ని జీవితంలో ఎక్కడా నడిపించవు. జీవితం చాలా విషయాలను అందించాలి. అది మీరు ఆఫర్ నుండి ఏమి తీసుకుంటారనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా లేదా మీరు ఏమి చేస్తున్నా, ముందుగా మిమ్మల్ని మీరు విలువైన వ్యక్తిగా చేసుకోండి. మీరు మీ పనికి నిజమైన విలువను తెచ్చిన తర్వాత మీరు ఏమీ అడగవలసిన అవసరం లేదని మీరు చూస్తారు. కివీ పండు లాంటిది చాలా అరుదు, కానీ అది ఖరీదైనది మరియు దానితో పాటు విలువను తెస్తుంది. మీ పనితీరుపై ఎల్లప్పుడూ పని చేయండి మరియు ప్రతి ఒక్కరి కోరికల జాబితాలో ఉండేలా ఉత్తమంగా చేయండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కలలో కివి పండ్లను ఎంచుకోవడం. కలలో కివి పండును తీయాలనే కల నేటి పోటీ ప్రపంచంలో అవసరమైన జీవితంలోని అనుకూల లక్షణాలను వివరిస్తుంది. మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే లేదా సమస్యలో ఉన్నట్లయితే, మీరు గుర్తుంచుకోవలసిన ఏకైక విషయానికి ఏమిటంటే, మరింత నైపుణ్యాలను నేర్చుకోవడం, మరింత జ్ఞానాన్ని సేకరించడం మరియు ఇచ్చిన పనులు లేదా మీ జీవిత లక్ష్యాలపై కష్టపడి పనిచేయడం ద్వారా మీ ఉత్తమమైన దాన్ని అందించడం. జీవితం నుండి సరైనదాన్ని ఎంచుకోండి మరియు దానిని బాగా ఉపయోగించండి. ఇది ఉపచేతన మనస్సు నుండి ముఖ్యమైన సందేశం. కివి పండ్ల చెట్టు కలలో అర్థం. కివి పండు కలవారి ప్రస్తుత జీవితంలో ఉన్న అన్ని అవకాశాలు మరియు అవకాశాల గురించి చెబుతుంది. ఇప్పుడు అది కలలు కనేవారి ఇష్టం. వారు ఈ చెట్టు నుండి ఏమి తీసుకుంటారు? కలలు కనేవారికి మంచి కర్మను అనుసరించడం మరియు దేవుడు లేదా ప్రకృతి అందించే ప్రతి అవకాశాన్ని అతిపెద్దదిగా చూడటం కంటే మరొక ఎంపిక లేదు. ఏ అవకాశాలు వారి జీవితాన్ని మారుస్తాయో ఎవరికీ తెలియదు. స్వీకరించడానికి అవసరమైన ఏకైక విషయానికి హార్డ్ పని మరియు స్థిరత్వం. కివి పండ్ల ఆకు కలలో అర్థం. కలలు కనేవారు కివి పండ్ల ఆకు లేదా ఆకులను కలలో చూసినప్పుడు, వారు జీవితంలోని వాటి ప్రకారం పనికిరాని మరియు ఎటువంటి విలువలేని వాటిపై దృష్టి పెట్టాలని అర్థం. కలలు కనేవారు వారి జీవితాన్ని నిశితంగా విశ్లేషిస్తే, వారు ఊహించిన దానికంటే వేగంగా విజయాన్ని అందించగల కొన్ని ముఖ్యమైన అంశాలను వారు కోల్పోయారని వారు కనుగొంటారు. స్వప్న అర్థంలో కివి పండు అందుకోవడం. కలలో కివి పండ్లను స్వీకరించాలని కలలు కంటున్నది అంటే మీరు ఒక ప్లాట్ఫారం లేదా అత్యంత నైపుణ్యం మరియు ప్రతిభావంతులైన వ్యక్తుల సమూహం లేదా అధికారం మరియు అధికారం ఉన్న వ్యక్తిని పొందుతారు. ఇది మీ జీవితాన్ని చాలా సులభం చేస్తుంది. మీరు వారితో సన్నిహితంగా ఉండాలి మరియు నేటి ప్రపంచంలో చాలా అవసరమైన జీవితంలో కొంత దౌత్యాన్ని నేర్చుకోవాలి. కలలో బంగారు కివి పండు. కలలో బంగారు కివి పండును చూడాలనే కల రాబోయే భవిష్యత్తులో కలలు కనేవారికి కొన్ని మార్గాలు లేదా డబ్బు సంపాదించడానికి మూలాలు లభిస్తాయని చెబుతుంది. కలలు కనేవారికి ఇది శుభకరమైన కల మరియు వారు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. తద్వారా వారు భారీ సంపదను పొందే అవకాశాలను మరింత ప్రకాశవంతంగా చేస్తారు.
కలలో పడిపోతున్న కివి పండును చూడటం. ఎవరైనా కలలో పడిపోతున్న కివి పండును చూసినప్పుడు అది కలలు కనేవారికి మీ ఎదుగుదల గురించి మాట్లాడుతున్నప్పటికీ మీరు పడిపోయేలా చూడాలనుకునే వ్యక్తుల గురించి తెలుసుకోవాలని చెబుతుంది. వారు శ్రేయోభిలాషుల వేషంలో రావచ్చు, వారు కాదు. కాబట్టి కొత్త స్నేహితులను సంపాదించుకోవడంలో జాగ్రత్తగా ఉండండి మరియు తెలియని వ్యక్తులపై ఎక్కువ నమ్మకం మరియు విశ్వాసాన్ని ఉంచుకోండి. ఇది ఈ కల నుండి మాత్రమే సందేశం. కలలో కివి పండు ఇవ్వడం. కలలో కివి పండు ఇవ్వాలని కల అంటే మీరు నిస్వార్థ వ్యక్తి అని అర్థం. మీరు మిమ్మల్ని మీరు చూడాలనుకుంటున్నట్లుగా ఇతరులు కూడా సంతోషంగా చూడాలని కోరుకుంటారు. కల మీ దయ మరియు విశాల హృదయ వైఖరి గురించి చెబుతుంది. కలలో కివి పండ్లను దొంగిలించడం. కివి పండ్లను దొంగిలించాలనే కల అంటే మీరు జీవితంలో విజయం సాధించిన వారి నైపుణ్యాలు మరియు విజయాల కోసం ఇతరులకు క్రెడిట్ ఇవ్వడానికి ఇష్టపడరు. మీరు ఎంత స్వార్థపరులు మరియు మీ మనస్సులో లోతుగా ఉన్నారో ఇది చూపిస్తుంది. దాని గురించి మీకు తెలుసు మరియు మీరు ఈ కలను చూస్తున్నారు. కివి పండును కలలో విసరడం. మీరు కలలో కివి పండును విసిరివేసినట్లయితే మీరు బంగారానికి బదులుగా రాళ్లను అడుగుతున్నారని అర్థం. విసురుతున్న కివి పండును చూడాలనే కల మీకు లాభదాయకంగా మరియు మంచిదని భావించే వాటితో పోల్చితే గొప్ప వ్యక్తులు, వస్తువులు లేదా అవకాశాలను వదిలివేయవద్దని చెబుతుంది. కలలో ఆకుపచ్చ కివి పండు. ఆకుపచ్చ కివి పండు కల అంటే మీరు రాబోయే కాలంలో మంచి డబ్బు సంపాదిస్తారు. మీరు ఉద్యోగంలో వాగ్దానాన్ని చూస్తారు లేదా మీరు వ్యాపారం చేస్తుంటే మీ టర్నోవర్ వేగంగా పెరుగుతుంది. కల అనేది శుభప్రదమైనది మరియు ఈ కల ప్రకారం కలలు కనేవారి భవిష్యత్తు ఉజ్వలంగా మరియు అందంగా ఉంటుంది. కలలో బ్రౌన్ కివి పండు. కలలు కనేవారికి జీవితంలో విజయం సాధించడానికి చాలా కష్టపడాలని కల చెబుతుంది. వారు తమ ఉద్యోగం లేదా వృత్తిలో సంతృప్తికరమైన ఫలితాలను పొందడానికి చాలా కష్టపడాలి. ఈ కల యొక్క ఏకైక అర్థం వారు సులభంగా ఏమీ పొందలేరు. కలలో ఎరుపు రంగు కివి పండు. కలలు కనేవారికి వారి లక్ష్యాల నుండి దూరం చేసే చెడు సహవాసాన్ని వదిలించుకోవాలని కల ఒక హెచ్చరిక. ఇది ఎలాంటి చెడు వ్యసనమైనా కావచ్చు లేదా మోసపూరిత లేదా హానికరమైన ఆలోచనాపరుల సహవాసంలో ఉండవచ్చు. అటువంటి కార్యకలాపాలకు మరియు వ్యక్తులకు దూరంగా ఉండండి, లేకపోతే మీరు మీ నిజ జీవిత లక్ష్యాలను ఎప్పటికీ చేరుకోలేరు. బదులుగా మీ జీవితం ప్రత్యక్ష నరకంగా మారుతుంది. కలలో పసుపు కివి పండు. కలలో పసుపు కివి పండు యొక్క కల మీ డబ్బు, శక్తి మరియు సమయాన్ని తక్కువ అదృష్టవంతులకు సహాయం చేయడానికి ఉపయోగించమని చెబుతుంది. నిరాశ్రయులైన వారికి, అభాగ్యుల పిల్లలకు మరియు కుక్కలు, ఆవులు లేదా వాటి మనుగడ కోసం మనపై ఎక్కువగా ఆధారపడే ఏదైనా పెంపుడు జంతువులు వంటి విచ్చలవిడి జంతువుల కోసం మీరు సంక్షేమం మరియు దాతృత్వం చేయడం ప్రారంభించిన తర్వాత మీ జీవితంలో అద్భుతమైన మార్పులను మీరు చూస్తారు. కలలో పింక్ కివి పండు. కలలో పింక్ కివి పండ్ల కల అంటే మీకు ప్రేమను అందించే మరియు మీకు సరైన మార్గాన్ని చూపించే మరియు మీ జీవితాన్ని మెరుగుపరిచే వ్యక్తి వస్తాడు. భవిష్యత్తులో లేదా సమయంలో మీ జీవితం ఇంతకు ముందు సంతోషంగా లేదని మీరు భావిస్తారు.
రిఫ్రిజిరేటర్లో కివి పండ్లను కలలో ఉంచడం. రిఫ్రిజిరేటర్లో కివి పండును పెట్టాలనే కల అంటే మీరు మీ నైపుణ్యాలను మరియు ప్రతిభను ఉపయోగించుకోవడం లేదని మరియు ఈ రోజుల్లో మీరు చాలా సోమరిగా మారారని అర్థం. మీరే మీ జీవితం యొక్క చీకటి దశలోకి వెళుతున్నారు మరియు ఎవరూ ఏమీ చేయలేరు, కానీ చాలా ఆలస్యం కాకముందే మీరు మేల్కొనాలి. జీవితం అనేది సవాళ్లకు సంబంధించినది కాదు. ఈ కల నుండి వచ్చిన సందేశం. కలలో పండిన కివి పండు. కలలో పండిన కివి పండు కల అంటే మీరు జీవితాన్ని చూశారని, మీరు పరిణతి చెందిన వ్యక్తి మరియు మీరు మీ జీవితంలో చాలా సాధించారు మరియు మీలో లోతైన సంతృప్తి అనుభూతిని కలిగి ఉంది. ఈ కల ద్వారా స్పష్టంగా అర్థం అవుతుంది. కలలో చాలా కివి పండ్లు. కలలో చాలా కివి పండు కలలు కనడం అంటే సానుకూల మనస్తత్వం ఉన్న వ్యక్తులతో కలిసి జీవించడం. మీ చుట్టూ ఉన్న చాలా మంది ప్రతిభ మరియు మీ జీవిత ఎదుగుదల మరియు రాబోయే భవిష్యత్తులో అనూహ్యమైన విజయాన్ని మాత్రమే వివరించే వాతావరణం. కివి పండ్లను కలలో కొనడం. కివి పండు కొనాలనే కల అంటే జీవితంలో ఏదైనా చేయాలనే అభిరుచి. కలలు కనేవారు తమ కెరీర్ పట్ల చాలా ఆశాజనకంగా ఉంటారు మరియు వారు తమ లక్ష్యాలను సాధించే వరకు మరియు ప్రపంచానికి తమ నైపుణ్యాన్ని చూపించే వరకు మధ్యలో ఏ క్షణంలోనైనా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఈ దృక్పథంతో వారు జీవితంలో ముందుకు సాగితే వారు సరైన మార్గంలో ఉన్నారని మరియు వారు తమ కలలను అనుసరిస్తారని కల చెబుతుంది. కివి పండ్లను కలలో అమ్మడం. కలలో కివి పండును అమ్మాలని కలలు కన్నట్లయితే మీరు ఎవరికీ ఉచిత సేవను అందించకూడదని అర్థం. మీరు మీ నైపుణ్యాలను మరియు ప్రతిభను గౌరవిస్తారు మరియు మీ జీవితంలో కేవలం ఉచితాలను మాత్రమే అడిగే మరియు ఒక వ్యక్తిగా మిమ్మల్ని గౌరవించని సమయం ఉండదు. మీలో మీకు గర్వం ఉంది కానీ మీరు అహంభావి కాదు. కివి పండును కలలో కోయడం. కలలో కివి పండును పండించాలనే కల అంటే మీరు మీలో మంచి లక్షణాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఇది మీ పని రంగంలో మీ పోటీదారులు లేదా సహోద్యోగులపై మీకు ప్రాధాన్యతనిస్తుంది. మీరు విద్యార్థి అయితే గరిష్ట స్థాయిని సాధించడానికి మీరు కష్టపడి అలాగే స్మార్ట్ వర్క్ చేయాలి. కలలో కివి పండును ముక్కలు చేయడం. కివి పండ్లను ముక్కలు చేయాలనే కల అంటే మీరు మీ నైపుణ్యాలను పదును పెట్టాలని లేదా మీకు కేటాయించిన రాబోయే ప్రాజెక్ట్ లేదా టాస్క్ కోసం వాటిని మెరుగుపర్చడానికి ప్రయత్నిస్తున్నారని లేదా పెద్ద ప్లాట్ఫారం లేదా ఈవెంట్ కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటున్నారని అర్థం. కలలో కివి ఫ్రూట్ జ్యూస్ తయారు చేయడం. కివి పండ్ల రసాన్ని తయారు చేయాలనే కల అంటే మీ నైపుణ్యాల నుండి నగదు పొందడం. మీరు జీవితంలో అందించే గరిష్ట ప్రయోజనాలను పొందాలనుకుంటున్నారు. లైఫ్ ప్లేట్లో పళ్ళెం అందించేవన్నీ తినాలని కలలు కనేవారి మనస్తత్వాన్ని కల చెబుతుంది. కలలో kiwi fruit salad. Kiwi fruit salad కలలో మీ బలహీనతలను లేదా బలాన్ని ఇతరుల నుండి దాచడానికి ప్రయత్నించడం లాంటిది. కష్టపడి కనుక్కున్న విజయపథంలో నడవాలని మీరు కోరుకోనందున మీరు ఏమి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో ఇతరులకు తెలియకూడదనుకుంటారు. కలలో కుళ్ళిన కివి పండు. కుళ్ళిన కివి పండు కల అంటే మీ నైపుణ్యాలు మరియు ప్రతిభ ఇప్పుడు పనికిరాకుండా పోతున్నాయి లేదా మార్కెట్ అవసరాలు మారాయి లేదా మీరు మార్పులకు అనుగుణంగా మిమ్మల్ని మీరు ఉంచుకోలేదు. ఈ పోటీ ప్రపంచంలో చాలా అవసరమైన కొత్త నైపుణ్యాలను నవీకరించుకోవాలని మరియు నేర్చుకోవాలని కల మిమ్మల్ని సూచిస్తుంది. డ్రీమ్ అర్థంలో తాజా కివి పండు. ఒక కలలో తాజా కివి పండు కావాలని కలలుకంటున్నది అంటే మీరు కోరుకున్నట్లుగా జీవితంలో మార్పులకు అనుగుణంగా ఉంటారు. మీరు విషయాలను పెద్దగా పట్టించుకోవడం లేదు మరియు జీవితంలో మీ ఏకైక దృష్టి మీ ఉత్తమమైన దాన్ని అందించడం.
మీరు మీ పనికి అంకితభావంతో ఉన్నారు మరియు మీ కోసం పేరు సంపాదించడానికి చాలా మక్కువ కలిగి ఉన్నారు. కలలో పెద్ద కివి పండు. పెద్ద కివి పండు కల అంటే మీరు అపారమైన ప్రతిభ మరియు నైపుణ్యాలను పొందారని అర్థం. మీకు ఊహాత్మక మరియు సృజనాత్మక మనస్సు ఉంది. మీపై నమ్మకం ఉంచుకుని జీవితంలో ముందుకు సాగాలి. కల అనేది కలలు కనేవారికి ప్రశంసించే కల మరియు దానిని కలలు కనేవారి ప్రేరణకు మూలంగా తీసుకోవాలి. కలలో చిన్న కివి పండు. ఒక చిన్న కివి పండును చూడటం అనేది మీరు ప్రారంభ అభ్యాస మోడ్లో ఉన్నారని మరియు మీ వృత్తిపరమైన వృత్తిలో మీకు సహాయపడే విషయాలను గుర్తించడానికి మీరు ఇప్పటికీ ప్రయత్నిస్తున్నారని అర్థం. సబ్కాన్షియస్ మైండ్ నుండి వచ్చే ఏకైక సందేశం అయిన జీవితంలో భారీ విజయాన్ని చూడాలంటే మీరు వివరాలలోకి వెళ్ళాలి. కివి ఫ్రూట్ ఫామ్ కలలో అర్థం. కలలో కివి పొలం గురించి కల మీరు ఇతరుల నుండి ప్రేరణ పొందాలని లేదా మీ జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపే వ్యక్తులను కనుగొనాలని చెబుతుంది. మీరు విజయవంతమైన వ్యక్తుల మార్గంలో పని చేయాలి మరియు వారి జీవితం నుండి కొన్ని మంచి లక్షణాలను తీసుకొని మీ జీవితంలో వాటిని చొప్పించాలి. కలలో జంతువులకు కివి పండు తినిపించడం. మీరు జీవితంలో గొప్ప వైఖరిని నేర్చుకోవాలి. ఇది మీకు సమాజంలో గౌరవం మరియు కీర్తిని ఇస్తుంది. నిజమైన క్రీడా స్ఫూర్తి అంటే ఏమిటో మరియు మీ పోటీదారుల నుండి ఓటమిని సానుకూల మార్గంలో ఎలా తీసుకోవాలో మీరు అర్థం చేసుకోవాలి. అసూయతో మీకు కొంత హాని చేసిన వ్యక్తులను క్షమించడం నేర్చుకోవాలి. విశ్వం నుండి మీ కోసం లోతైన రహస్య సందేశం ఉంది, మీరు అర్థం చేసుకోవాలి. కివి పండ్ల విత్తనాలు కలలో అర్థం. కలలో కివి పండ్ల గింజల కల అంటే మీరు జీవితంలో సహనం, స్థిరత్వం మరియు కష్టపడి పనిచేయడం యొక్క విలువను నేర్చుకున్నారని అర్థం మరియు మీ జీవితంలో మీరు ఎప్పటికీ పతనాన్ని చూడకపోవడానికి ఇది అతిపెద్ద కారణం. మీరు మంచి జీవితాన్ని గడుపుతారని మరియు మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని కల చెబుతుంది. కలలో కివి పండు యొక్క బైబిల్ అర్థం. ఇతరులలో ప్రతికూలతలను కాకుండా అన్ని మంచి లక్షణాలను మనం కనుగొనాలని దేవుడు కోరుకుంటున్నాడు. సర్వశక్తిమంతుడి సందేశం ఇతరులతో మంచిగా ప్రవర్తించండి మరియు మీరు గౌరవాన్ని పొందుతారు. మీరు మంచి మరియు చెడుల మధ్య వ్యత్యాసాన్ని కనుగొనాలి మరియు మీరు దేవుని నుండి ఎక్కువ పొందే ఏకైక మార్గం. కలలో కివి పండు యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో కివి పండు యొక్క ఆధ్యాత్మిక అర్థం మీ ఆత్మను మంచి కర్మతో పోషించడం. ప్రతి మానవునికి మోక్షాన్ని పొందడానికి పునాదిని నిర్మించిన భగవంతుడు లేదా సాధువుల బోధనను మనం అనుసరించాలి మరియు మీరు వారి పట్ల మిమ్మల్ని మీరు అంకితం చేసుకుంటే ఈ విశ్వంలో మిమ్మల్ని మోక్షాన్ని పొందకుండా నిరోధించే ప్రతికూల శక్తి ఏదీ లేదు. కలలో కివి పండు యొక్క జ్యోతిషశాస్త్ర అర్థం. ఒక కలలో కివి పండును చూడటం యొక్క జ్యోతిషశాస్త్ర అర్థం కలలు కనేవారికి చాలా ఆనందం మరియు స్వస్థతను వివరిస్తుంది. కలలు కనే వ్యక్తి వారి చెడు గత అనుభవాల నుండి కోలుకుంటారు మరియు జీవితంలోని కొత్త క్షితిజాల్లోకి ప్రవేశిస్తారు. కల అర్థంలో ప్లేట్లో కివి పండు ముక్కలు. కలలో ప్లేట్లో కివి పండ్ల ముక్కల కల అంటే ప్రపంచానికి మీ విలువను చూపించాలనే బలమైన కోరిక మీకు ఉంది. మీరు ప్రపంచానికి నైపుణ్యాలు మరియు ప్రాముఖ్యతను చూపించాలనుకుంటున్నారు. మీరు మీ ఉన్నతాధికారుల నుండి దృష్టిని కోరుకోవచ్చు లేదా మీరు వ్యాపార ప్రపంచంలో ఉన్నట్లయితే భారీ ప్రాజెక్ట్ను పట్టుకోవాలని అనుకోవచ్చు. మీ మేల్కొనే జీవితంలో మీరు ఎంత ఉత్సాహంగా మరియు పోటీగా ఉన్నారో కల చూపిస్తుంది. కలలో కివి పండు లోపల పురుగులు. కివి పండులో పురుగులు కనిపించడం అంటే మీ మీద, దేవుడి మీద మీకు నమ్మకం పోయిందని అర్థం.
మీరు చాలా కాలం నుండి తప్పు మార్గంలో నడవడమే దీనికి కారణం. మీరు చెడు కర్మ ఈ పరిస్థితిని ఆహ్వానించారు మరియు ఇప్పుడు మీరు మీ బాధలను మరియు నష్టాలను ఇచ్చినందుకు ఇతరులతో పాటు దేవుణ్ణి కూడా నిందిస్తున్నారు. మీరే బాధ్యులు మరియు ఇప్పుడు ఈ నరకం నుండి బయటపడే ఏకైక మార్గం మీపై మరియు భగవంతునిపై మరోసారి విశ్వాసం ఉంచడం ద్వారా మీరు గజిబిజిని శుభ్రం చేయాలి. కలలో కివి పండుతో ఆడుకోవడం మీ జీవితాన్ని పెద్దగా తీసుకోవద్దని కల చెబుతుంది. మీ జీవితాన్ని మార్చగల ప్రతి ఒక్క అవకాశం మీకు ఎల్లప్పుడూ ఉండదు. కాబట్టి మీ స్వంత జీవితానికి యజమానిగా ఉండండి. దానితో ఆడుకోవడానికి ప్రయత్నించకండి. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో కివి పండు తింటున్న వ్యక్తిని చూడటం. కివి పండు తింటున్న వ్యక్తిని చూడాలనే కల మీలో అసూయ యొక్క లోతైన అనుభూతిని సూచిస్తుంది. మీరు మరింత ప్రతిభావంతులైన వ్యక్తిని కనుగొంటారు మరియు మీరు అతని లేదా ఆమె పట్ల అసూయపడుతున్నారు. ఇతరుల ప్రయాణం మీకు ఎప్పటికీ తెలియదు కాబట్టి అభ్యాసం ద్వారా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడం మంచిది కాదు. జీవితంలో పెద్ద విజయాన్ని సాధించడానికి ముందు వారు కఠినమైన మార్గంలో నడిచి ఉండవచ్చు. కివి ఫ్రూట్ ని కలలో తినే పిల్ల. కివి పండ్లను కలలో తినే పిల్లవాడి కల మీ శృంగార జీవితాన్ని మెరుగుపరుస్తుందని మరియు మీరు అవివాహితులైతే త్వరలో మీకు జీవిత భాగస్వామి లభిస్తారని చెబుతుంది. అది మిమ్మల్ని ప్రేమిస్తుంది మరియు మీకు అత్యంత గౌరవాన్ని ఇస్తుంది. కలలో కివి పండు తింటున్న కుక్క. కుక్క కివి పండ్లను తినే కల మంచి మరియు నమ్మకమైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారని వివరిస్తుంది మరియు దేవుని ఆజ్ఞ ప్రకారం మీ జీవితంలోకి ప్రవేశించిన దేవదూతలు మిమ్మల్ని చుట్టుముట్టారు. తద్వారా మీరు జీవితంలోని నిజమైన ఆనందాన్ని ఆస్వాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.